పహల్గాంలో అమాయకులపై ఉగ్రదాడి హేయమైన చర్య అని ప్రభుత్వ విప్, ఇచ్ఛాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ అన్నారు. ఉగ్రదాడికి వ్యతిరేకంగా పాకిస్తాన్కు భారత భద్రతాదళాలు తగిన బుద్ధి చెప్పాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్తో విజయం సాధించిన భారత సైనికులకు సంఘీభావంగా శనివారం ఇచ్ఛాపురం పట్టణంలో తిరంగా Rally ని నిర్వహించారు. కూటమి నేతలతో కలిసి Rally ని ఎమ్మెల్యే ప్రారంభించారు. మహిళల నుదుట సింధూరాన్ని తుడిచిన ఉగ్రవాదులకు భారత జవాన్లు ధీటుగా బుదులిచ్చారని ప్రభుత్వ విప్ అశోక్ అన్నారు. దేశ సరిహద్దుల్లో కంటికి రెప్పలా కాపలా కాస్తూ రక్షిస్తున్న సైనికులకు సెల్యూట్ తెలిపారు. వాళ్ల త్యాగాల ఫలితంగానే క్షేమంగా ఉన్నామని గుర్తు చేశారు. జవాన్లకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన ప్రధానమంత్రి మోదీ, త్రివిధ దళాధిపతులకు ధన్యవాదాలు చెప్పారు. ఆపరేషన్ సింధూర్ భారతీయుల్లో ధైర్యం నింపిందని పేర్కొన్నారు. అనంతరం ఆపరేషన్లో ప్రాణాలు కోల్పోయిన సైనికులకు ఎమ్మెల్యే నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, ఇచ్ఛాపురం పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.